ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళ ఇవాళ మా చెల్లి మా తమ్ముడు ఆగిపోయారు అనమాట బేరానికి వెళ్ళకుండా. మా పెద్ద అక్క ఇంకొక అక్క మా పాప బేరానికి తెలిపారు. అది ఈ ఊరు వెళ్ళారు అనమాట, వేరే ఊరు కూడా కాదు.
అంటే మేమున్న ఊరు వెళ్ళారనమాట.
పొద్దున అన్నం తినేసి వెళ్ళిపోయారు. క్యాష్ కట్టించుకొని మా తమ్ముడు పంపించమన్నారు. క్యాష్ అయితే కట్టేస్తాం మేమైతే. ఇదిగోండి చూపి, ఇదిగోండి ఇదైతే బెండకాయ కూర కనబడుతుందా? అలాగే అన్నం. ఇప్పుడు కూర అయితే వేసేస్తా క్యారేజీలో.
ఇది కెమెరా ఎందుకు జూమ్ ఉంది?
చాలా బెండకాయ కూర అన్నమాట. ఇదిగోండి క్యారేజ్ కట్టేస్తున్నాం. దీనికి మూత లేదండి, మూత పగిలిపోయింది. ఇదిగోండి కవర్ అయితే ఇలా దీనికి ఇది రెండు క్లాత్ లాంటిది కవర్ దీన్ని ఇలా కప్పేస్తున్నా నేను.
క్లాత్ లాంటి కవర్,
మూత లేదు మాట.
దాని మీద అది పెట్టు, నల్ల కవర్ ఉంది.
బాటిల్ తీసుకోలేదు అక్కలు, వాటర్ can కూడా ఉందండి వాళ్ళ దగ్గర, కాబట్టి అవసరం లేదు. ఇది ఇక్కడ పెట్టేసాను, అంటే ఈ క్లాత్ ఎగరకోకుండా ఉండటానికి దీనిలో పెట్టేశాను. ఇది ఏంటిది అనుకోవచ్చు, మా పాపకి అది బట్టలు తీసుకోమని, ఎందుకంటే మా పాప వాటర్ తాగితే మొత్తం బట్టలు తడిపేసుకుంటూ ఉంటుంది. అందుకనే ఇదిగో మా పాపకి డ్రెస్ మాట. ఎందుకంటే చిన్నపిల్లలు అడిగేటప్పుడు మనం క్యారీ చేయడం బెటర్ అండి. ఒక జత బట్టలు మేమైతే క్యారీ చేస్తాం. ముఖ్యంగా మా పెద్దక్క కేర్ఫుల్గా ఉంటుంది, మా అమ్మ చెప్పినట్టు చేస్తా ఉంటుంది కాబట్టి కేర్ఫుల్ కూడా ఉంటుంది చిన్నపిల్లల పట్ల, మా అమ్మలాగే. ఇంకోటి క్యారీ అయితే రెడీ అయిపోయింది.
ఇదిగోండి వీడు కూడా అన్నం తింటాడు అనమాట. అన్నం తిన్నాక క్యారేజ్ అయితే తీసుకెళ్తున్నాడు. ఒకటి కావస్తుంది టైం. పచ్చి బఠానీ నిన్న మా వాళ్ళు తెచ్చారు కదండి,
అది నానబెట్టేసాను అన్నమాట.
అవి నానబెట్టింది మాట. అవి ఇప్పుడు గిన్నెలో తీస్తుంది.
నానబెట్టి శుభ్రం కడిగి
మరి పచ్చని పప్పు అయితే నానబెట్టేసింది.
ఇది కడిగి కట్లెట్కి మా అమ్మ చెప్పింది
ఎట్లేటా పానీపూరియా?
పానీపూరి చేసుకోమని. వంటలు అయితే ఇంట్లో అయితే వంటలన్నీ అయిపోయినాయి. మా అమ్మ నిన్న ఆలుగడ్డలు అన్నీ ఉన్నాయి కాబట్టి మసాలా గిసాలు అయితే ముందు తీసుకొచ్చారు, పానీపూరిలు అవి ఉన్నాయి. పానీపూరి చేసుకొని చేప రూపాయలు తెచ్చుకుంటారు, ఇంట్లో అంతా తినొచ్చింది. సరే అని చెప్పని మా అమ్మ చెప్పినట్టుగా చేస్తామన్నమాట ఇప్పుడు పానీపూరి. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే ఇంట్లో మా చెల్లికి మా పెద్దక్కకి పానీపూరి చేయడం వచ్చు మాట. మా పెద్దక్క బేరానికి వెళ్ళింది కాబట్టి మా చెల్లి ఉంది కాబట్టి మా చెల్లిని అడుగుతాం ఇప్పుడు ఎలా చేయాలని. మా చెల్లి చెప్తున్న ప్రకారం చేస్తాం. ఇప్పుడు మా అక్క ఆలుగడ్డలు అయితే పొయ్యి మీద పెట్టేసిందండి. నేను ఈ పచ్చిపప్పు కడుక్కొచ్చేసి పెట్టేసి నేను బట్ట వేస్తానన్న. మనం బట్టలు చేసాం ఆడలేదని ఆ బట్ట వేస్తారు అక్క.
ఇప్పుడు కూడా మబ్బు అట్టే ఉండండి, ఇప్పుడు సీంట్లు పడతాయి కూడా తెలియదు.
నిన్న పొద్దున కూడా నా చినుకులు కూడా పడ్డాయి, ఇప్పుడు ఆగిపోయింది.
రాత్రి తెల్లవారు జల్లు అయితే పడింది. ఇదిగోండి ఆలుగడ్డలు అయితే ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయినాయి మాట. ఆలుగడ్డలు కోసి ముక్కల కింద ఉడకబెట్టేస్తున్నాను నేను. ఇదిగోండి మా అమ్మ చేస్తుండే మా చెల్లి పక్కన చేసింది మాట. అందుకే మా చెల్లికి అలవాటు, నాకు అలవాటు లేదు. ఇంకోండి మా చెల్లి అయితే ఆలుగడ్డలు అయితే ఇంకో దాంట్లో తీసేస్తుంది అనమాట. అంటే ఆ బేషన్లో తీసేసిద్ది.
అంతేనా? బా
నీళ్ళు బాగా కాగినాయి, జాగ్రత్త చేతి మీద పడతాయి.
పొగే వస్తుంది నాకైతే.
ఇప్పుడు దాకా ఆ పొగలో నేను కూర్చోలేనా? మా చెల్లికి పొగే వస్తుందంటండి. పోయి కట్లు పోయి ఇక్కడ పొగ రాకపోతే ఏమొచ్చింది?
కాదే నేను కూర్చున్నప్పుడు ముందు పొగ రాలేదు అన్నం కాడ, నువ్వు కూర్చున్న పొగ వచ్చింది. నువ్వే పొగకు చెప్పేసావు.
మానసుకి పొగ అంటే ఎలా అమ్మా దూపం అంటే వేయండి. మేము అయ్యే నీళ్ళు అయితే మా అమ్మ అయితే బఠానీలను పచ్చని పప్పు ఉంది కదా అందులో వేసి ఉడకబెట్టేమంది. ఆలుగడ్డలు శుభ్రం కడిగి పెట్టినాయే కాబట్టి ఆ ఉడికి నీళ్ళలోనే అయ్యేసి అయితే ఉడకబెట్టేసామంది.
ఇప్పుడైతే ఇందులో వేయాలా? అసలు మామూలుగా అయితే నీళ్ళు చేసి ఉడకబెట్టచ్చు. మా అమ్మ అంది మరి ఇట్లా ఉడకబెట్టి చూద్దాం వేయాలని చెప్పింది, అందుకని చేస్తున్నాం. తీసేస్తున్నాం కాదు, ఉడికిపోయినాయి, ఉడికిపోయినా
మళ్ళీ ఎందుకు? నీ తమాషా బాగానే ఉంది కానీ అయ్యే
ఉప్పు వేయాలి ఇందులో,
ఊరికే తమాషా చేసుకుంటూ కూడా గుచ్చుకూడదు ఈ మధ్య కూర్చోడదు.
ఉప్పు గట్ట ఏమైనా వేయాలా?
ఏమొద్దు.
ఏమి వద్దంట.
సరే అండి,
ఆలుగడ్డలు పొయ్యి మీద పెట్టిన తర్వాత ఆలుగడ్డలు పొట్టు తీసేసాయి.
ఆలుగడ్డలు పొయ్యి మీద పెట్టాలి.
అది పొయ్యి మీద కళాయి పొయ్యి మీద పెట్టిన తర్వాత ఆలుగడ్డలు పొట్టు తీసేసాయి.
వాళ్ళు అనలే, ఆలుగడ్డలు పొయ్యి మీద పెట్టిన తర్వాత అవి పొట్టు తీసేసి ఆలుగడ్డలు కన్నావు. పొయ్యి మీద పెట్టి ఎవరు తెస్తారు?
సరే అట్టో ఒకటి చేయి,
ఓకేనా? వచ్చిందా?
ఇంకా అట్లనే పొట్టు తీసేసుకో.
బట్టలు ఆడతాను, బట్టలు ఆరేలేదు, తీసుకొచ్చి బయట పెట్టాను తప్ప.
అట్లా ఈ పొట్టు వేడి మీద తెత్తనే పొట్టు కూడా వచ్చిద్ది. బట్టలు తర్వాత ఆడొద్దులే. ఇదిగోండి మా తమ్ముడు అయితే వెళ్తున్నాడు అనమాట మా అక్క వాళ్ళకి అన్నం ఇచ్చి రావడానికి క్యారేజ్.
ఇద్దరు కూర్చున్నారు ఇంకా వెళ్ళి వంటకాడ. నిజం కాలుతున్నాయా?
ఉడి నీళ్ళ వేసినట్టుంది.
నిజం కాలుతున్నాయా?
అంటే ముచ్చటగా ఉంటుందా?
నేను కామెడీ చేస్తాను నేను.
నాకంటే వేడయ్యే అలవాటు ఉన్నాయి కాబట్టి మేము ఎట్టగా పట్టుకుంటా. పద్దాలు పొయ్యి కాడ
కాదు కాదు,
కాదక్క, దింపి ఇప్పుడే దింపారా లేకపోతే చాలాసేపు అయిందని?
కూర్చుంటారు కాబట్టి. నీళ్ళు చూడు, అంటే
ఇప్పుడే కాదు నువ్వు కూడా అన్నావు అయ్యి ఏంటి ఉప్పు వేయొద్దు అని. అమ్మ నేను అంటే కాదక్క, అంతకంటే మాట్లాడతా తమాషగా. ఇది కూడా
దింపంగానే చేస్తున్నాం అంటే అది అంటుంది చాలాసేపు అయిన తర్వాత చేస్తున్నారేమో అంటే చూసిన వాళ్ళు అనుకుంటారు కదా.
నీకే వచ్చే తమాషాలు మాకు రావా?
బా బుజ్జమ్మ గురి చూసి కట్టడం అంటే నువ్వేనే. ఒకసారి చేతి తీసుకురా ముందర పెడతా చెల్లెమ్మ, ఇంకోసారి నన్ను అన్నవు.
ఇదిగోండి, నేనైతే వంట చెప్పాలంటే ఇలా చేస్తారంట. మరి వంట చెప్పడం బాగానే ఉంది, మరి చేసే చేతులు కూడా మంచిగా చేయాలి కదండి రుచిగా రావాలంటే.
చూడండి నన్నే అంటుందండి మా చెల్లి అయితే, ఇది కూడా నువ్వే అని చెప్పి సై చేస్తున్నాను అండి. అట్లా చేస్తున్నాను.
వంట మేస్త్రిని అనుపోతే నన్నే అన్నా.
వంట మిత్రం కదలే కాదు, ఇంట్లో పనులు కొద్దిగా కొద్దిగా అటు ఇటు చేస్తూ ఉంటాను అంతేనండి.
అలా కాదండి, ఇప్పుడు ప్రస్తుతం కట్లెట్ ఏంటి ఇది పానీపూరి చేయటానికి
ఎంత వంట మేస్త్రి పొయ్యి కాడ కూర్చుందే చెప్పే విధానం నువ్వే కాబట్టి నీదే ఉండాలి.
అబ్బా అంత లేదు అక్కడ. నేను ఎంత చెప్పినా చేసే విధానం నీ మైండ్ నువ్వు ఎంత వేస్తున్నావు ఏంటనేది నువ్వు దబాలు మర్చిపోయి ఎక్కువ వేసినా తక్కువ వేసినా నీదే పొరపాటు.
ఎటు తిరిగి ఏదైనా కొద్దిగా తేడా అయితే నా మీద నెత్తి మీద పెడతామని చూస్తున్నారు మా వాళ్ళు అయితే.
పానీపూరి కావాల్సిన పానీపూరి కావాల్సిన అన్నీ తెచ్చుకున్నామండి మేము ముందే. ఇంతకుముందు ఒకసారి మా పాప కోసం వెళ్ళాం కదా, అప్పుడు తీసుకొచ్చేమాట. అవి అలాగే ఉన్నాయి, చూపిద్దాం చూపిద్దాం అనుకున్నానండి, చూపించడం కుదరలేదు నాకు. ఈసారి చూపిస్తా ఏం తీసుకొచ్చా అసలు ఎలా వచ్చింది అన్నది.
ఎలా వచ్చినాయో నడుచుకుంటూ వచ్చినాయండి, ఎలా వచ్చినాయో చూపించిద్దంట.
అన్నీ అయిపోయింది, లాస్ట్ ఉందన్నమాట. ఇది మనకి
ఉప్పు కారం సూపర్ ఇంకా.
ఇవిగోండి ఇవైతే ఇలా చేశారు. అవి మీరు తెలియదా మొలకలు?
ఏ మొలకలు అవి?
ఇంకెక్కడి నుంచి పెద్ద ప్రాసెస్ మొదలైద్దండి.
పొట్లో పెద్ద మొలకలు వస్తాయని తెలిసిన వాళ్ళకి చిన్నగా, తెలియని వాళ్ళకి పెద్దగా అనిపిస్తుంది.
మాకు చాలా పెద్ద ప్రాసెస్ అదైతే. ఇవిగోండి ఆలుగడ్డలు తీసి వెంటనే ఆ ఉడికి నీళ్ళలోనే ఈ పచ్చని పప్పు బఠానీలు వేయడం వల్ల త్వరగా ఉడకటానికి అయితే త్వరగా వస్తున్నాయి. ఎసరు కాగే ఉంది కాబట్టి.
అవునా
అట్టగే ఆలుగడ్డలు పోషకాలు కూడా అందులో దిగిద్దని చెప్పి మా అమ్మ అందులో ఏమన్నమాట.
పసుపు అయితే వేసేస్తుందండి అందులో. మా చెల్లి
సరిపోద్ది బుజ్జమ్మ.
కొంచెం ఎక్కువ.
ఏమంటుంది, ఇదిగో నేను చేస్తున్న పసుపు.
ఆడికి వెళ్తున్నావు అమ్మే?
బట్టలు ఆరేయటానికి వెళ్తున్నా.
ఉతకడానికి కదా. బట్టలు ఆరట్టకి వెళ్తుందండి. మూడు చూడండి అట తలిగించుకుందాను. ఇక మానస అక్కడ బట్టలు అయితే ఆరేసి వచ్చేసింది. ఈలోగా ఇక్కడ ఏం పని ఉంటే అది చేసుకుందాం.
ఏ ఇదేంటి కోడెలా పడిపోయింది? చూడండి ఫ్రెండ్స్, మా కోడైతే పడిపోయింది. ఇందుకే ఇది ఎలాగుందో ఏంటో. ఓ బాగున్నాడంట. మరి ఎందుకు నన్ను దొరుకుతున్నావా? మా కియ్యం గాడైతే అది అలా పడిపోయినట్టుగా దొరుకుతున్నాడండి. వీనైతే ఒకసారి అయితే కనిపించి చూద్దాం. కియ్యం లే లే పైకి లే పైకి లే పైకి లే. ష. అమ్మయ్యా లేచాడండి పైకి అయితే. ఓ ఏమైంది? ఓ నిజంగానే కాలు వణికిపోతుంది. కాలు ఒళ్ళు ఇడుచుకుంటున్నాడండి వీడు. ఏం కాదు, నేనే నేనే ఇటు చూడు. వాడు కూత కూడా రావట్లేదు, ఏమైందో. బాగానే ఉందా కియ్య ఒంట్లో?
అయ్యో అయ్యో చిల్లులు దొక్కుతున్నాడు.
ఇదిగోండి పానీపూరి. ఏంటి పానీపూరి మన చేతిలో ఉన్న ఇదే ప్యాకెట్ అనుకుంటున్నారా? ఇవి పానీపూరి బిళ్ళల మాట.
రెడీమేడ్ రెడీమేడ్ అంటారు,
అంటే రెడీమేడ్ పానీపూరి బిళ్ళల మాట. అంటే మనం ముందుగా తయారు చేసుకుని ఉంటామండి ఇవి. ఇదిగోండి, ఇవి కేజీ ఉంటే ఇందులో మనకి ఇది కేజీ వచ్చేసి 100 రూపాయలు అండి ప్యాకెట్.
షాపులో దొరికేది.
విడిగా కావాలని విడిగా ఇస్తారు. నేను ఒకటి తీసి చూపిస్తాను మీకు.
విడిగా కూడా బస్తాలలో వేసి అమ్ముతారు ఇట్లా.
ఇదిగోండి, వీటిలో విశేషం ఏంటి తెలుసా అండి, మన పానీపూరి గుండ్రంగా వస్తుంది కదా, ఈ గుండ్రగల ఇవి చూడండి మన పూరిలాగా ఇటు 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 సమ ఉంది. కానీ ఈ నూనె వేయించగానే గుండ్రంగా వస్తాయి. అవి మీకు తెలిసే ఉంటాయి.
ఓ చీమలు ఉన్నాయి చూడు, దీనికి ఉంది
నువ్వు
దానికి ఇట్లు లేవు.
ఇవి మాట. మా అక్క మొన్న కొన్ని వండింది, మళ్ళీ సీల్ వేసింది మన ప్యాకెట్కి. మళ్ళీ ఇప్పుడు సీల్ వేయాలి, పెద్ద ఎత్తున చేశాను. దాంతోపాటు మన పానీపూరి కావాల్సిన ఇదిగోండి మసాలా పానీకి అది
పానీపూరి మసాలా అండి ఇదైతే.
ఇదిగోండి. అలాగే పానీ, సారీ జీలకర్ర, ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ ఇది.
ఏం పానీ? జీలకర్ర. ఇదేం ధనియాల పొడి. ధనియాల పౌడరే.
అవును, మా రంగు ఎందుకు తెస్తున్నావు ఇంటికాడ?
ఇది వచ్చేసి ఏంటో చెప్పుకోండి,
బ్లాక్ సాల్ట్,
బ్లాక్ సాల్ట్ మాట. అంటే ఉప్పు, నల్లుప్పు అంటారు.
నల్ల ఉప్పు.
మనకి గడ్డలో దొరికింది, అలాగే పొడిలో దొరికింది. మాకు గడ్డ అయితే వద్దులే చెప్పి మేము పొడి అయితే తెచ్చుకున్నాం. ఇది వచ్చేసి
అందులో
రంగు బిర్యానీ కాదే ఫుడ్ డబ్బాలో తీసే డబ్బా ఏది,
ఫుడ్ కలర్ ఎందుకు తెచ్చారే?
అప్పుడు అక్క బిర్యానీ చేసినప్పుడు తెచ్చింది అది.
ఆ డబ్బాలో అన్ని తీసి కింద పెట్టకి దీన్ని కూడా పెట్టేసి దీన్ని పెట్టడం మర్చిపోయాను.
అది కూడా వేసేసాము ఫుడ్ కలర్, బాగుంటుంది.
అలాగే వాటితో పాటు కొత్తిమీర, పుదీనా
ఏం చేయబోతున్నావు?
పై నూరాలి
ముందు జీలకర్ర పొడి నూరు,
ముందు.
జీలకర్ర పొడి నూరు.
అది నూర అంటే నేను ఆడ గుగ్గిలు కాలేదు ఇంకా.
అప్పుడు ప్లేట్లో నిప్పులు వేసి ఒక పక్క జీలకర్ర వేయి, వేగిపోతుంది.
రెండు కలిపి బూడిదైతే నీకు వచ్చినట్టు అయితే నువ్వే చెయ్యి కదా, నాకు రాదు.
ఏమి కావుగా, నేను చెప్తాగా, మీరు చెయ్యండి.
నా కూడా అక్క ప్లేట్ తీసుకుని
నాకు తీసిరా గిన్నె ఏం చేస్తా.
ఇదిగోండి జీలకర్ర ప్యాకెట్లు అయితే 2 ప్యాకెట్లు అంటే 5 రూపాయలు. అవి అయితే చింపేసి లోటాలు అయితే వేసేస్తున్నాను. నేను ఒకలాగా చేయమంటే మా అక్క వాళ్ళు ఇంకొకలాగా చేస్తున్నారు. అదేంటో చూపిస్తాను. ఏది చూపించు లోటాలు. ఇదిగోండి ఇంత జీలకర్ర, దీని అయితే పొడి చేయబోతున్నారు ఇప్పుడు, అంటే వేపబోతున్నారు.
పొడిగా ఇంకొక
ఇది ఎందుకో బాగా లైటింగ్ పడుతుంది, ఇక్కడ కూడా ఆడుకుంటుంది మనతోటి సూర్యకిరణాలు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? ఆ రోళ్ళు నువ్వు ఖాళీగా ఉంచేసే. ఇదిగోండి లోటనైతే నొప్పుల మీద పెట్టేసి ఆ జీలకర్రను అయితే మా అక్క అయితే వేపేస్తుంది. దాన్ని పట్టుకోవడానికి దాంతో పట్టుకొని అయితే వేపేస్తుందండి. లోటలో కూడా ఆఖరికి వంట అయితే చేసేస్తున్నారండి మా అక్క వాళ్ళు.
వచ్చిందా?
కొద్దిగా
కొద్దిగా కావాలా? జీలకర్ర అయితే వేగిపోయిందండి. మా అక్క అయితే రోకల బండి ఏదో ఊదేస్తుంది.
ఏ అది స్టాండ్ కాలట్లేదు,
కాలుతుందా? త్వరగా వేడి వేడితే రోట్లేసి రుబ్బేసి త్వరగా అయిపోయింది. ఇదిగోండి అలాగైతే వేపేమంది మా అమ్మ, మేమైతే వేపేసాము. మా అక్క పూర్తిగా రుబ్బేసాక చూపిస్తానండి నేనైతే. ఇదిగోండి ఫ్రెండ్స్, జీలకర్ర అయితే నూరడం అయితే అయిపోయిందంట.
అయిపోయింది.
ఇప్పుడు జీలకర్ర పొడి అయితే రెడీ అయిపోయింది. అలాగే మీకు ఇంకొకటి చూపించడం అయితే మేము మర్చిపోయాము. ఇది గరం మసాలా అండి, ఇది కూడా వేసుకోవాలి. అలాగే ఆ చింతపండు కూడా, అది రసంలోకి కావాలి కదా, పానీపూరి పానీలోకి కావాలి <laughs> పూరీలు నంచుకోవడానికి, అందుకని. ఏంటి ఏం చేస్తున్నావు? ఆట ఆడుతున్నావా?
నేను ఇక్కడ కవ్వరు పెట్టాను
ఆ పొడి ఎందుకు తీయాలో తగట మొక్కలు పడిపోతుందండి.
కాదు, కవ్వరు ఎక్కడ పెట్టాను వెతుకుతున్నా నేను. ఎక్కడ పెట్టాను, అది ఏడపోయిందా అని వెతుకుతున్నా. అందుకే అటు ఇటు దానికోసం
ఇప్పుడైతే ఆ జీలకర్ర పొడిని అయితే అందులోకి అయితే తీసేస్తుంది మా అక్క.
దాంట్లో తీయటానికి కింద పడిపోతుంది.
కవర్ అందులో పెట్టి తీయొచ్చు కదా,
ఉండే పంపించడం తీసేయడం చాలా ఈజీ, పంపించడం కష్టం అవుతుంది.
నువ్వు దాన్ని వెడల్పుగా చెయ్యి, త్వరగా వెళ్తుంది.
ఇగో వెడల్పు చేశానమ్మా.
కొత్తిమీర కొంచెం, కొద్ది పుదీనా తీసి ఆ లోటాలు వేయి. ఇది ఎందుకంటే నేను కట్లెట్లో వేయడానికండి. కొంచెం పుదీనా కొద్ది కొత్తిమీర అయితే తీసి పక్కకు ఉంచమంటున్నాను.
చాలా
పుదీనా వెయ్యి.
అది చాలా కొత్తిమీర, ఓకేనా?
చాలులే, అంతొద్దు పుదీనా, కొంచెం తీసేసి పుదీనా. సరే, పుదీనా రసం కొత్తిమీర రసం అయితే పానీలో ఎక్కువ ఉండాలండి, అందుకని కొంచెం కొంచెం కట్లెట్లోకి తీపిచ్చాను.
ఇప్పుడు ఇది నూరేనా?
నూరేసే. కొత్తిమీర అయితే రోట్లో అయితే వేసేస్తుంది.
మా రోలు చిన్నది,
చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెం వేసుకో, అది నలిగిద్దిలే కానీ కొద్దిగా కచ్చాపచ్చ నలిగాక అప్పుడు వేసుకో అది.
లేదు నలిగిద్ది నలిగిద్ది. ఒకేసారి అయితే పైకి కింద పడిపోద్ది. మరి కొద్దిగా దంచిన తర్వాత మళ్ళీ కొంచెం వేసుకో.
మా చెల్లి చెప్పింది కరెక్ట్. ఇలా అయితే దంచేస్తున్నానండి నేను.
ఇదిగోండి దంచేస్తుంది.
వీడియోలు ఎంత వస్తుందో ఏంటో అర్థం కాదు నాకైతే. కొంచెం అడగడం వేసేనా?
పుదీనా వేసేసి. ఇదిగోండి ఇప్పుడైతే ఈ రోట్లోనే మళ్ళీ పుదీనా అయితే వేసేస్తుంది.
రెండు ఒకేసారి
ఆ రెండు కలిపి అయితే నూరేస్తున్నాయండి. మా దగ్గర మిక్సీ లేదు మెత్తగా రావడానికి, అందుకని రోట్లో అయితే నలిగినంత వరకు నలిగేసి అదే నలకొట్టేసి రసం అయితే తీసేస్తాము.
రసం తీయాలా? పడేయచ్చా?
పిప్ప చెప్తాగా,
ఏం వంటలో ఏంటో. అందుకే నేను షాప్కి 20 రూపాయలు పెడితే తెచ్చుకున్నాం అనేది.
తినడానికి బాగుంటాయి కదా. 20 రూపాయలు నువ్వు ఒక్కదాని తింటావు, అదే అందరికి వస్తుంది కదా. ఇప్పుడు
ఇప్పుడు ఎవరు పడుతున్నారు కష్టం?
తిన్నండి తినొచ్చు కదా,
నేను చేస్తాను ఇక్కడ, నువ్వు చెయ్యి, తిందాం.
అయితే ఏమైంది, కష్టానికి తగ్గ ఫలితం దక్కుద్ది కదా.
మా చేతులు పోతున్నాయి,
ఫ్రెండ్స్ కట్లెట్కి అయితే పప్పు అయితే ఉడికిపోయింది. మా అక్క అయితే టమాటాలు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే చేసేస్తుంది, కోసేస్తుంది.
పొద్దుపోతుంది ఫ్రెండ్స్, తినేదేమో కానీ.
ఇదిగోండి మా అక్క అయితే పానీపూరీలు తయారు చేయడానికి అయితే మూకుట్లో అయితే నూనె అయితే పోసేస్తుంది. పోయాక
అది నీళ్ళు ఉన్నాయి మరగొద్దా?
ఎంత పోస్తా?
కొద్దిగా పోతా, కొద్ది చాలు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
బూజు రెడీ
మూకిడైతే స్టీల్ది, అందులో అయితే ఒక పానీపూరి అయితే వేసింది. చూడండి అది ఎంత పెద్దగా వచ్చిందో.
చేతి అక్క
నూనె అయితే కాగిన చూడడానికి అయితే వేసిందండి. ఇదిగోండి ఎంత పెద్దగా వచ్చిందో. అదే చేతితో చేసిన పానీపూరీలు అయితే ఇంత పెద్దగా అయితే రావు, సైజుని బట్టి వస్తాయి.
తీసే తీసే మాడిపోతుంది.
తీసేసాక మా అక్క మాడ కొట్టేస్తుంది.
ఇంకే ఇంకా ఏ కింద చేయండి.
చెల్లి కింద పెట్టుకుంటా, ఇక్కడ పెడితే అది ఆగిద్దా? బాల్ అయితేను
ఇదిగోండి కొన్ని పానీపూరీలు అయితే వేసేస్తుంది మా అక్క, సరిపోతాయి అనుకుంటా.
చాలా తాతీ చేస్తుంది. కానీ ఇవ్వాలి కానీ ఇవ్వాలి, జాగ్రత్త.
ఇదైతే పేలుద్దేమో భయం వేస్తుందండి, స్టీల్ది కదా. అయిపోయాయి పానీపూరీలు రెడీ.
తీసేయక ఇంకా
తీసేనా? ఏంటి దీంట్లో ఆగట్లేదు,
లోతుగా ఉండాలి తీసేది.
బాల్ లాగా పరిగెత్తను.
ఏ ఎగరే మరి
మొత్తం పానీపూరీలు అయితే వేపడం అయితే అయిపోయాకైతే మేము చూపిస్తామండి. తీసేసాక
కొన్ని చిన్నవి కొన్ని పెద్ద.
ఒకరు వేస్తా ఉంటే ఒకరు తీస్తా ఉంటే బాగుంటుందండి. ఇవి త్వరగా మాడిపోతున్నాయి. ఇదిగోండి మా అక్క అయితే పానీపూరీలు అయితే బకెట్లోకి అయితే వేపేసి తీసేస్తుంది. ఇంకా పానీ కలిపేస్తావు నువ్వు.
ఇదిగోండి ఇది పుదీనా రసం అన్నమాట. పుదీనా రసం, కొత్తిమీర పుదీనా.
ఇదైతే పుదీనా రసం అండి. ఇదిగోండి కొత్తిమీర పుదీనా కలిపి దంచింది. ఏయ్ అందులో పొయ్యి మెదలకుండా
అదే ఇది తాగితే మంచిది అంటారు కదా, అమ్మ కూడా ఉంది కదా.
అది ఉప్పు కారం వేసుకొని తాగాలి, మిరియాల పొడి వేసుకొని.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇదిగోండి బకెట్లో అయితే పోసేసింది పుదీనా రసం. ఇందులో కొంచెం వాటర్ అయితే ఉన్నాయి, తిప్పి తీసేసి అలా వాటర్ అయితే ఉంచేసాం అన్నమాట.
ఆ కుప్పు ఇదే అండి. మా చెల్లి నోట్లో కుక్కుదని పక్కన పెట్టి రోట్లో పెట్టేది మర్చిపోయి కదా. ఇప్పుడు ఏం వేయాలి?
అల్లం పేస్ట్
అల్లం పేస్ట్ ఇదండి, కొద్దిగా వేసాం అల్లం పేస్ట్.
ఇంతే వేసాము. వేసేసావా?
ఇది పచ్చిమిర్చి పేస్ట్ అండి.
వెయ్యి.
నెక్స్ట్
పానీపూరి మసాలా అయితే ఓపెన్ చేస్తుందండి మా అక్క.
ఏ బిల్ల వస్తాయి బిల్లలు
అందులో ఏమి రావు.
ఒకటే వస్తుందా?
ఇదిగోండి లోపలైతే సీల్ ప్యాకెట్ అయితే ఇలా ఉంది, చింపేసే.
ఈ సిల్వర్ కలరు రెడ్ కలర్ బట్టలు.
ఈ బకెటెడ్ పానీ అయితే కలుపుతున్నామండి. అది కూడా మేము ఈ స్పూన్తో కొలత అయితే వేస్తున్నాము. అంత ఈ స్పూన్ స్పూన్ అయితే కలుపుతామంట.
ఇదేంటి ఇలా ఉంది స్మెల్ చూడు. పానీపూరి కావాల్సిన మసాలా అంతా తెచ్చేసుకున్నాం, మొత్తం అంతా ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ తేడా ఒకటి వచ్చిందండి. మనకి బ్యాక్ సైడ్ చూస్తే ఇగో ఇక్కడ ఇగోండి పానీపూరి కావాల్సిన మసాలా అని చెప్పని ఇగో పానీపూరి మసాలా అని ఉంది కదా. ఇక్కడ రెసిపీ అంటే ఎలా తయారు చేయాలన్నది మొత్తం ఇక్కడ ఉందన్నమాట. అంటే ఆల్రెడీ మనకు కావాల్సిన ఏవైతే ఉంటాయో అవన్నీ కలిపేసి ఉంది. ఇది 1 లీటర్కి 4 స్పూన్లు వేయాలని చెప్పని ఉంది దీంట్లో అయితే ఇంగ్లీష్లో. నాకు అంతగా రాదు, మా చెల్లికి వచ్చి మా చెల్లి చదివింది. అదేంటి అక్క నువ్వు వెయ్యి చెల్లి అంటే మన ఇంగ్లీష్లో కొద్దిగా పూరు, కొద్దిగా పర్లేదు, నాకన్నా కొద్దిగా బెటరు, మరీ అంతగా రాదు తనకు కూడా. నాకు తెలిసిన వరకు చదివినది అంటే దాంట్లో ఉన్నది అయితే మీనింగ్ నాకు అర్థమైంది మాకు. ఇది మాట ఇందులో ప్రాసెస్ ఉంది కాబట్టి మేము ఇవేమీ వేయట్లేదు, ఓన్లీ ఇది ఒకటి వరకు వేస్తాం. ఒక సరిపోతే అప్పుడు మిగిలింది వేస్తాం.
ఇప్పుడు ఎన్ని స్పూన్లు అయినా
ఇప్పుడు అది 5 లీటర్ల బకెట్ అయి ఉంటుందా?
ఏం కావచ్చు, లేదా 4 లీటర్ అనుకో.
మేమైతే 5 లీటర్ల బకెట్ అనుకుంటున్నామండి. అలాగైతే 1 లీటర్కి 4 స్పూన్లు కదా.
1 లీటర్కి 4 స్పూన్లు.
ఎన్నేస్తావు?
అప్పుడు 5 లీటర్ అంటే 5 4 20 స్పూన్లు వేయాలి.
20 స్పూన్ల. ఆ ప్యాకెట్లో సగం మసాలా సరిపోద్దిగా, మనకి తెలియదు కదా అసలు.
అయితే ఫస్ట్ అయితే కొద్దిగా వేస్తాం, చూద్దాం, సరిపాటు చూసుకుందాం.
రుచిని సరిపడా చూసుకుందాం, సరిపోద్ది.
మన పానీ కలుపుతాం, మనకి ఎన్ని లీటర్ గ్యాస్ తెలుసు. ముందైతే మేము పానీ కలుపుతాం, పానీ తగ్గట్టుగా మసాలా వేస్తాం, దాని టేస్ట్ సరిపోతే మళ్ళీ కొద్దిగా వేస్తాం. ఓకేనా? ఒక స్పూను,
వెయ్యి.
2 స్పూన్లు. ఓకేనా?
ఇంకొకటి వెయ్యి. ఎక్కువ పడిపోయింది కూడా.
ఎక్కువ పడింది.
ఏ ఉప్పు వేయలేదు నువ్వు.
ఏది ఇది కూడా ఉందేమో దాంట్లోనే.
అది ఉన్నట్టుంది.
ఏ ఉండు నేను చూస్తా ఆగు, కొద్దిగా వాటర్ కలపాలి.
ఏ చింతపండు పోయలేదు నువ్వు.
పోయినా చింతపండు అయితే పోసేస్తున్నాను. మనకి పులుపు అంతగా ఇష్టం ఉండదు కాబట్టి నేను సరి సమానంగా వేస్తాను, మరీ ఎక్కువ వేయకోకుండా. నా తగ్గట్టుగా వేసుకుంటా పులుపు.
చాలు, అది పిండేసి తీసేసే.
చాలా మరి ఎందుకు నానబెట్టావు?
సరిపోకపోతే కలుపుకోవడానికి. ఆ మసాలా అయితే టేస్ట్కి అయితే సరిపోలేదండి, అందుకని ఇంకో 2 స్పూన్లు అయితే వేస్తున్నాం.
కాదే ఈ మసాలా వేసినట్టు కనిపించట్లేదు, ఇందులో ఏమో ఉన్నాయి అన్నావు. చాలా
అది 1 లీటర్ దాంట్లోకి అది 4 స్పూన్లు కలిపితే పని రెడీ అంటున్నారు మరి అందులో.
ఇప్పుడు వేద్దాం, జీలకర్ర పొడి వేద్దామా?
మనకైతే ఆ టేస్ట్ రావట్లేదు కాబట్టి చేసుకుందాం.
పట్టుకు చూడు,
కొంచెం ఎక్కువ ఏంటి లత పొడి.
కూల్ పానీపూరికి ఏమో దానికి అది కూల్ అని పెట్టేది కదా.
<laughs> ఇదిగోండి, మేము ఎప్పుడు చేసేలాగా చేసుకుంటున్నాము. జీలకర్ర పొడి.
ఇది జీలకర్ర పొడి సరిపోద్దా? అలాగే ధనియాల పొడి
స్పూన్ కొలత కన్నా చేతి కొలత బాగుంది.
చూడు.
వెయ్యి.
ఓకే అలా
ఆహా, ఇదైతే గరం మసాలా అండి.
చాలా
చాలు. బ్లాక్ సాల్ట్ కొంచెం
ఇందాక వెళ్ళే కదా మనం.
వేయలేదు
ఆ మసాలా కూడా కొద్దిగా వేయండి.
అసలు. ఇది లేనిదే పానీకి రుచి రాదట.
ఓకేనా?
అర స్పూనే వేస్తున్నామండి ఇది, ఎందుకంటే ఆల్రెడీ ఆ మసాలాలో ఉందేమో అని డౌట్ మాకు.
ఇప్పుడు ఇది ఉప్పు
ఇప్పుడైతే సాల్ట్ అయితే వేస్తుంది. ఎంత? అవి అంత వద్దు, కొంచెం అవి.
ఇప్పుడు వాటర్ కలుపునా? రెడీమేడ్ వాటర్ కూడా ఉంటుంది మన దగ్గర. చూడు
కలుపు పొయ్యి. ఇంకా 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 ఇంకా
పోతూనే ఉండు. చాలా
కొంచెం పొయ్యి.
ఇంకా పోయినా
చాలా ఆపు, ఎందుకంటే మేము పానీపూరి అయితే బాగా మెక్కుతామండి, అందుకని.
కాదు, ఇప్పుడు పొయ్యి మీద పెట్టాలి, కాగాలి కదా.
అబ్బా
పానీ కాదా?
చూడు అసలు అన్నీ సరిపోయలేదు, ఉప్పు అయితే సరిపోదు అనిపిస్తుంది.
నువ్వే చూడు, పట్టుకో.
ఇదిగోండి నిమ్మకాయ అయితే పిండేస్తున్నాము. ఒక్కటే బద్ద, అది కూడా సగంలో సగమే పిండుతున్నాము.
కారం కూడా వేసాను ఇందులో కొద్దిగా.
ఈ 3 బద్దలు అయితే మాత్రానికి అలా వేసేస్తామండి.
అలాగే వేసేయాలా? వేసేయాలి అలాగే,
వేసేయి.
ఓకేనా? కొద్ది కొత్తిమీర వేయాలనుకుంటే ఇందులో
కొత్తిమీర పుదీనా కొంచెం.
పోసలేదు ఇది. నాదైతే అయిపోయింది ఇక్కడ.
మా అక్క పానీపూరీలు చేయడం అయితే అయిపోయిందంటండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కొద్దిగా ఆపామనుకోండి కలపడానికి మసాలా అవన్నీ సరిపోలేదు చూడడానికి.
పానీ అయితే
మేమైతే కాసేపు అయితే కెమెరాని అయితే ఆపేసి పానీ అయితే రెడీ చేసేసామండి. అచ్చంగా బయట ఎలాగైతే టేస్ట్ ఉంటుందో అలాగైతే తెచ్చేసి మా ఇంట్లో కూడా. రెడీయా పానీ?
రెడీ. ఇగో
ఇదిగోండి పానీ అయితే రెడీ.
ఈ పైన అంతా కొత్తిమీర. పానీపూరి పలస కట్టండి, పలస కట్టండి.
కట్లెట్ కాలేదక్క ఇంకా, ఇప్పుడైతే కట్లెట్ ప్రాసెస్ అండి.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇదిగోండి మా అక్క పానీపూరీలు అయిపోయాయి చూపిస్తుంది. ఇదిగోండి ఎలా ఉన్నాయో చూడండి, మీరే కామెంట్ అయితే పెట్టండి. ఇంతమందికి ఇన్ని పానీపూరీలు అనమాకండి, మేము పానీపూరీలు ఎక్కువగానే తింటాం. ఇదిగోండి మూకిట్లో అయితే ఆల్రెడీ ఇప్పుడు వేపిన దాంట్లో నూనె అయితే కొంచెం మిగిలింది. ఆ నూనెలోనే అయితే మేమైతే ఇలా చేసేస్తున్నాం కట్లెట్. పచ్చిదే చేయొచ్చు కానీ మేము కొంచెం టమాటా ఉల్లిపాయ మగ్గించాలని ట్రై చేస్తున్నామండి. అసలుకైతే పానీ అయితే సూపర్ వచ్చింది, మరి కట్లెట్ కూడా సూపర్ రావాలని ట్రై అనుకుంటున్నాం మేమైతే.
అయినా ఉల్లిపాయ పచ్చడి వేసేయాలా?
రెడీయా? వెయ్యి వేసేసి. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే వేసేస్తుంది.
ఉప్పు వేసుకొని అసలు త్వరగా వేగిపోతాయి.
టమాటా వేసేనా?
ఇదిగోండి ఉల్లిగడ్డలు అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసేస్తున్నాం. త్వరగా వెయ్యి.
అల్లం ఎప్పుడు వేస్తావు?
టమాటా కొంచెం మగ్గిన తర్వాత వేసేసి. మేము అల్లం పేస్ట్ అయితే కొంచెం అయితే ఉంచుకున్నామండి, ఇందులోకి అయితే వేద్దామని. ఇదిగోండి కట్లెట్లోకి అయితే ఉప్పు అయితే వేస్తుంది.
చాలా
లేదు సరిపోదు, కొంచెం వెయ్యి. పసుపు అయితే తగినంత వేసుకుంటున్నానండి. టమాటా కొంచెం మగ్గించడానికే, వేరేదేం లేదు.
ఇదిగోండి టమాటా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు బఠానీ పేస్ట్ వేసేసి, పేస్ట్ అంటే పేస్ట్ కాదు ముద్ద.
ఇదా
ఇదిగోండి ఇలాగైతే వేసేస్తున్నాం. ఇదిగోండి ఇది వేయగానే ఆలు పేస్ట్ అయితే వేసేస్తున్నాము. ఆలుగడ్డలు అయితే బాగా చిదిమేసామండి. ఆ చిదిమేసిన పేస్ట్ని అయితే మొత్తానికి అయితే వేసేస్తున్నాం.
నీళ్ళు పోస్తున్నావు.
ఇదిగోండి కట్లెట్ కోసం పొయ్యితో అయితే కుస్తీ అయితే పట్టేస్తుంది మా అక్క. పొయ్యికి దగ్గర కూర్చొని మరి
అయిపోయి
మసాలా వేసేసి.
ఇవేనా?
ఇదిగోండి మసాలా అయితే అన్ని కొలతగా అయితే వేసేసి పెట్టేసుకున్నాము. కలుపు బాగా. అదిగో గ్లాసులో పానీ ఉన్నాయి పొయ్యి అందులో.
ఇవేనా?
ఇదిగోండి ఇప్పుడు మేము పానీ అయితే తయారు చేసాంగా, అదైతే ఇందులో అయితే పోసేస్తున్నాము.
సగం కలుపు, సగం కలుపు. సరిపోతాయి ఒక గ్లాసు?
ఇంకా తీయక్క చూసుకొని పోస్తామండి.
సరిపోతాయి, సరిపోతాయి అక్క.
తిని ఏం కాదులే పక్కన ఉంటాయి. మేమైతే పానీ అయితే గ్లాసులు అయితే పోసామండి. ఇప్పుడైతే మాత్రానికి అల్లం ముద్దను కొత్తిమీర పుదీనా అయితే వేసేస్తున్నారండి. బాగా కలపాలి అల్లం ముద్ద. మేము ముందే వేసి ఉండొచ్చు, మేము మర్చిపోయాము, అందుకని ఇప్పుడు వేస్తున్నాం అల్లం ముద్దనే.
నేను వేయమంటే మా చెల్లె కట్టే బాగుంది.
ఇది మాడిపోద్దేమోనని మసాలా వేయించేసానండి నేను. ఇదిగోండి కట్లెట్ అయితే పూర్తయిపోయింది.
నేనైతే వేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఆనియన్, కొద్దిగా పానీ.
అది పోతూనే ఉంది.
అది
బాగుందా? ఇంక దింపేసే.
అరే అరే పొయ్యి మీదే ఉండాలి, నేనైతే ఆకలితో చూస్తా ఉండాలి దానికి వెళ్ళి.
ఇదిగోండి ఇద్దరు పానీపూరి పిచ్చిగాలు అయితే ఎదురుకొచ్చున్నారండి ఇక్కడ.
బాగా వచ్చిందండి కట్లెట్ అండ్ పానీపూరి.
కొనుక్కుంటే కొన్ని వస్తాయి, ఇంటిలో పాటు తినలేము కదా, అందుకని ఇంట్లో అయితే తయారు చేసుకున్నాము.
10.
అంటే 20 రూపాయలుయా? 20 రూపాయలు పానీ.
20 రూపాయలకి 6 కాదు 7 వస్తున్నాయి 20 రూపాయలకి.
అటు ఇటు 5 వేసుకో 10 రూపాయలకి. 20 రూపాయలు పానీపూరి అయితే ఇప్పుడు ఇద్దరు తినబోతున్నారండి. ఇద్దరు
బయట పానీపూరి ఎలా చేస్తారు అలాగే నేను కట్లెట్ అయితే పెట్టేస్తాను ఇందులో. ఇప్పుడైతే పానీ పోసేస్తున్నా. తిప్పావా? స్లో పోయి
కొంచెం ఎక్కువ పోయండి పానీ అందులో.
మా అక్క వాళ్ళు పనికెళ్ళి ఇంటికి వచ్చే లోపు వీళ్ళు పానీపూరి మొత్తం లాగిచ్చేయాలండి. లాగిస్తారా?
లాగిస్తా.
దీనికి ఇంకా సరిపోవట్లేదంటే పానీ. అది నానిపోయి పోతాయి ఆ లోపు. ఉల్లిపాయలు కూడా వేస్తున్నావా?
నన్ను పానీపూరి కొట్టుగా పెట్టాలి, బేగ పానీపూరి సప్లై అదే.
భలే సప్లై చేస్తావు.
నేనైతే ముందుగా తినదాం. ఆరిపోతుంది వాటర్లో. ఏం పానీపూరి ఇది?
అందుకే త్వరగా తినమన్నా. బాగుందా?
బాగుందే.
గరం గరంగా ఉందా లేదా కూల్గా ఉందా?
అది బాగున్న క్రెడిట్ నీకే, బాగుపోయిన క్రెడిట్ నీకే.
అబ్బా
తయారు చేసి నువ్వే కాబట్టి, నువ్వు చెప్పినట్టుగా చేసావు కాబట్టి.
ఓ.